హాయ్ ఫ్రెండ్స్, తనకి మూడు నెలల వయసు ఉన్నప్పుడే తండ్రి యాక్సిడెంట్లో చనిపోయినా రెక్కలు ముక్కలు చేసుకుని తనని పెంచి పెద్ద చేసిన తల్లి కథనం గురించి తెలుసుకుందాం. రే ప్రసాద్, పదిన్నర అవుతోంది. రేపు పరీక్ష హాల్లో నిద్ర వస్తే కష్టం, తెల్లవారుజామున లేపుతాను, ఇక పడుకో అని వెలిగే లాంతరని ఒత్తి తగ్గించి కింద చాప మీద బొంతపరుచుకుంది శిరీష. ప్రసాద్ పుస్తకం పక్కన పెట్టి అమ్మ పక్కనే వేసుకున్న మడత మంచం మీద వాలాడు. ఇంత కష్టపడి చదువుతున్నావు, పెద్దయ్యాక ఏమవుతావురా అని అడిగింది ఆకాశం వైపు చూస్తూ. అలా చూసినప్పుడు ఆకాశం అప్పడాల్లా, వెండి మేఘాలు ఒత్తుల్లా కనిపిస్తే అది ఆమెలోని భావుకతారహితం కాదు. బతుకు తెరువుకి రోజు పన్నెండు గంటలు అవే చేయడం వల్ల వద్దన్నా గుర్తొచ్చే అధిక పని ప్రభావం. ఏమవుతానో చెప్పలేను, కానీ ఏం చేయాలనుకుంటున్నానో చెప్పగలనమ్మా అన్నాడు. ఏంటో అది? ఉత్సాహంగా కొడుకు వైపు తిరిగి అడిగింది శిరీష. నీ పుట్టినరోజు గ్రాండ్గా చేయటం, ప్రైస్ చూడకుండా నీకు నచ్చిన చీర కొనటం, ఒక్కసారైనా నిన్ను విమానం ఎక్కించటం. ఆ మాటలు వింటుంటే వాడు మూడు నెలలు పసిగుడ్డుగా ఉన్నప్పుడు యాక్సిడెంట్లో పోయిన భర్త గుర్తొచ్చాడు ఆమెకి. అతను కూడా అంతే ప్రేమగా మాట్లాడేవాడు. వచ్చే కన్నీళ్లు కొడుకు పరీక్షలకి అడ్డం కాకూడదని అటు తిరిగింది శిరీష. ఆ క్షణం వాళ్ళిద్దరికీ తెలియదు, ఒకసారి కొడుకు పెళ్ళయ్యాక ఇలాంటి చిన్న చిన్న విషయాలపై కూడా నిర్ణయాధికారం థర్డ్ పార్టీ చేతుల్లోనే ఉంటుందని. నాన్నా బంగారం, నువ్వు పంపిన కుర్తీ అందిందిరా. నా సైజు, నాకు ఇష్టమైన కలర్ నీకు ఎలా తెలిసాయి నాన్నా? ఇక్కడ ఉన్నారు కొంతమంది, ఎందుకు అన్నీ చేయించుకుంటారు, కానీ కనీసం హ్యాపీ బర్త్డే అని చెప్పడానికి కూడా నోరు రాదు వాళ్ళకి. టైంకి తిను నాన్న, పొడులు పచ్చళ్ళు ఏమైనా కావాలంటే చెప్పు, కొరియర్ చేస్తాను. ఓకే బంగారం, ఉంటాను, జాగ్రత్త అంటూ తన పుట్టినరోజుకి కొడుకు పంపించిన కుర్తీ చూసుకుని మురిసిపోతూ గాల్లో తేలిపోతోంది సుశీలమ్మ. బాల్కనీలో పేపర్ చదువుతున్న ప్రసాద్ నిర్లిప్తంగా నవ్వుకున్నాడు. బావా, కొడుక్కి తల్లి రెస్పాన్సిబిలిటీ అయితే కోడలికి అబ్లిగేటరీ. ఇది ప్రతి ఇంట్లోనూ ఉండేదే, సర్దుకుపోవాలి తప్ప దీన్నేదో జాతీయ సమస్యలా చూడకు అన్నాడు ఆఫీస్ క్యాంటీన్లో టీ తాగుతూ శ్రీనివాస్. అదేంట్రా అలా అంటావు? నాకు మూడు నెలలు వయసున్నప్పుడు మా నాన్న పోతే నానా కష్టాలు పడి ఒంటరిగా నన్ను పెంచింది మా అమ్మ. అలాంటిది ఆమె ఇప్పటికీ ఒంటరిగానే ఉంటుంది. ఉద్యోగం వచ్చిన నెలలోనే మళ్ళీ ముహూర్తాలు లేవని సుశీల వాళ్ళ పేరెంట్స్ కంగారు పెడితే నా పెళ్లి చేసింది. అదే నెల వేరే కాపురం. ఆ రకంగా కనీసం మొదటి నెల జీతం కూడా అమ్మ చేతికి ఇవ్వలేకపోయాను.
ఆవిడ కూడా ఈ రోజుకి ఏమీ ఆశించలేదు. అలా అని పూర్తిగా వదిలేయలేనుగా. మా అమ్మని బాగా చూసుకోవటం తప్ప నాకు పెద్ద కోరికలేం లేవు అన్నాడు ప్రసాద్ బాధగా. ఆవిడ పెద్దావిడ, ఎక్కడో అక్కడ బాగానే ఉన్నారు కదా. నీ కుటుంబం, పిల్లలు ముఖ్యం కదా అన్నాడు శ్రీనివాస్. అదేం వాదనరా, సుశీల కూడా అంతే. ఇదంతా ఓ ప్రవాహమట. మన పేరెంట్స్ మన కోసం కష్టపడితే మనం మన పిల్లల కోసం కష్టపడాలి తప్ప మళ్ళీ వెనక్కి చూడకూడదట. మొక్కలకు అవసరం నీరు కానీ చెట్టుకి అవసరం లేదట. ఈ మధ్య వరుసగా వేప చెట్లన్నీ ఎండిపోతూ ఉంటే వాటికి కొద్దిగా నీరు పోస్తే మళ్ళీ చిగురుస్తాయని ఓ పెద్దాయన చెప్పటం పేపర్లో నువ్వు చదివే ఉంటావుగా. ఇప్పుడు చెప్పరా, చెట్టుకు నీరు పోయడం అవసరమా? అవి అడక్కపోయినా పైకి చెప్పకపోయినా ఓ చెంబుడు నీరు పోస్తే వాటికి ఆయుష్ పెరుగుతుందిగా. అయినా బాగుండడం అంటే బతికి ఉండడం కాదు కదరా. మాతో మాలో ఒక వ్యక్తిగా ఉండాలిగా. ఈ వయసులో ఆమె ఒంటరిగా ఊర్లో ఉండడం ఒకగానొక కొడుకుగా నాకు గిల్టీగా ఉంటుంది. నీకు ఒక విషయం తెలుసా? ఓ రకంగా ఇది జాతీయ సమస్యే అన్నాడు ప్రసాద్ కొంచెం ఆవేశంగా. అదెలా? మగాడు ఇరవై ఏళ్ళప్పుడు చదువు, ఉద్యోగ వేటలో ఉంటాడు. ముప్పై ఏళ్ళప్పుడు కెరీర్, పిల్లలు, నలభైలో ఇల్లు, ఈఎంఐలు. సొసైటీకి తిరిగి ఏమైనా చేయాలంటే అది యాభైలోనే సాధ్యం. అదే టైంలో తల్లిదండ్రులు కూడా డెబ్బైలు దాటుతారు. కాబట్టి కొడుకు అవసరం చాలా ఉంటుంది. ఇలాంటి వయసులో ఇంట్లో మనశ్శాంతి లేకపోతే తిరిగి ఇవ్వటం మాట అటుంచి పడగడుపునే ల్యాబుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. నువ్వు చాలా ఎక్కువ ఆలోచిస్తున్నావురా. లేదురా, అక్కడ మా అమ్మ, ఇక్కడ సుశీల బాగానే ఉండి ఉండొచ్చు. కానీ నన్ను మాత్రం నిత్యం వేధిస్తున్న సమస్య ఇది. సుశీల నీ కజిన్ కాబట్టి, నువ్వు నా చిన్నప్పటి ఫ్రెండ్ కాబట్టి చెబుతున్నా. పెళ్ళికి విఘ్నేశ్వరుడికి బియ్యం కూడా అంత ముందుగా కట్టరేమో. తన బర్త్డే వస్తే ఆరు నెలల ముందు నుంచి హడావిడి మొదలవుతుంది. మ్యాచింగ్తో సహా చీర మూడు నెలల ముందే రెడీ చేసుకోవడం, ఆ రోజు ఎవరిని పిలవాలి, ఎవరిని పిలవకూడదు, రిటర్న్ గిఫ్ట్ ఏమి కొనాలి, పోయినేడు ఎవరు ఏమి ఇచ్చారు, వాటి విలువెంత, ఇలా ఎక్సర్సైజు నడుస్తుంది. ఇలా మీ చెల్లి ఎంతసేపు నేను, నా బర్త్డే, నా పిల్లలు, నా ఇల్లు అంటూ సెల్ఫ్ సెంట్రిక్గా ఉంటుంది. అదేం తప్పని అనటం లేదు, కానీ మా అమ్మ విషయం వచ్చేటప్పటికి దేనికి ఒప్పుకోదు. మన దగ్గరే ఉంచుకుందామంటే మీకేం, మీరు క్యాంపులంటూ ఊర్లమ్మటా తిరుగుతారు, నేను చాకరీ చేయలేను అంటుంది. పండక్కో పుట్టినరోజు చీర కొనాలంటే ఇంత అని ఆ ధర దాటకూడదు. కనీసం ఎల్టీసీలో అమ్మని ఒకసారైనా విమానం ఎక్కిస్తాను అంటే నేను రాను, కావాలంటే మీరు వెళ్ళండి అంటుంది. తనకి ఇష్టం ఉండదని తెలిసి అమ్మే నేను రాలేను రా అంటుంది.
అమ్మ పుట్టినరోజు ఒకటైనా సర్ప్రైజ్గా జరుపుదామంటే నేనంటే చిన్నదాన్ని, పెద్దావిడ ఆవిడకి ఎందుకు ఇలాంటివి అంటుంది. బంగారం మా అమ్మ పేరులోనే కానీ ఒంటి మీద చూసింది లేదు. ఇంతవరకు మా అమ్మకి ఒక్క గ్రాము బంగారం కొన్నదీ లేదు. అదేమంటే ఆవిడకి ఎందుకు ఈ వయసులో అంటుంది అని చెప్పుకొచ్చాడు ప్రసాద్. బావా, నువ్వు చెప్పింది నాకు అర్థమవుతోంది. చిన్నప్పుడు ఎక్కువగా మా బాబాయ్ వాళ్ళ ఇంట్లోనే ఉండేవాడిని. సుశీల గురించి నాకు బాగా తెలుసు. సుశీల పుట్టినప్పుడు ఏడవలేదు. డాక్టర్లు తలకిందులుగా తిప్పి గిల్లినా సరే ఏడవలేదు. డాక్టర్లు తలకిందులుగా తిప్పి గిల్లినా సరే ఏడవలేదు. కంగారు పడ్డారు. ఓ పది నిమిషాల తర్వాత నర్సు జేబులో పక్క రూంలో వాళ్ళు ఇచ్చిన చాక్లెట్ బాక్స్ తాలూకు గిఫ్ట్ రేపర్ సుశీల చేతికి తగిలితే అప్పుడు నవ్వింది. అందరూ హాయిగా ఊపిరి తీసుకున్నారు. లేక లేక పుట్టిన పిల్ల కావటంతో మొదటి బర్త్డే చాలా గ్రాండ్గా చేశారు. అంతమంది ఒక్కసారిగా కొట్టిన చప్పట్లు ఆమె మనసులో బలంగా నాటుకుపోయాయి. ఆ తర్వాత ప్రతి పుట్టినరోజు అంతే గ్రాండ్గా జరిగింది. వాళ్ళ ఇంట్లో సుశీల విఐపి అయ్యింది. అలా పుట్టినరోజు ఆమెకి అబ్జెక్షన్ అంటూ ఉండగా శ్రీనివాస్, ఇక్కడ సమస్య సుశీల పుట్టినరోజు జరుపుకోవడం గురించి కాదు. తన గురించి తాను అంత శ్రద్ధ తీసుకుంటున్నప్పుడు మా అమ్మ గురించి కనీసం నా గురించి కొంచెమైనా ఆలోచించాలి కదా. సరే వదిలేయ్, నువ్వు మాత్రం ఏం చేస్తావు, నా తిప్పలేవో నేను పడతాను అంటూ లేచి తన సీటులోకి వెళ్ళిపోయాడు ప్రసాద్. చేసేదేం లేక శ్రీనివాస్ కూడా తన సెక్షన్కి వెళ్ళిపోయాడు. సుశీల దిగులుగా కూర్చుంది. ఆ రోజు తన పుట్టినరోజు. పోయిన సంవత్సరం భర్త పోవటంతో చేసుకోలేదు. ఓ ఏడు పోతే మూడేళ్ళు పోతుందంటారు, ఇదేనేమో. బర్త్డే బ్లూస్తో ఆమెకు దుఃఖం తన్నుకొచ్చింది. భర్త ఫోటో కేసి చూసింది. నవ్వుతున్నాడు. బాగా అయిందనేమో. పిల్లలిద్దరూ ఫోన్లు చేయలేదు, గిఫ్టులేవీ పంపలేదు. పోతూ పోతూ ఆయన గాని పిల్లలలో దూరాడా అనే అనుమానం భయంగా మారి కోపంగా ముగిసింది. ఒక్క క్షణం ఆ ఫోటో తీసేసి అటక మీద దాచేద్దామా అనిపించింది. టైం చూసింది. సాయంత్రం నాలుగు. పోనీ కొడుకులకి తానే ఏదో వంకతో ఫోన్ చేసి విషెస్ చెప్పించుకుందామా అంటే ఇప్పుడు వాళ్ళకి తెల్లవారుజామవుతుంది. లేపితే విసుక్కుంటారు అనుకుంటుండగా అంతలో బెల్లు మోగితే పని మనిషి అయ్యుంటుందని నిరాశగా వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా శ్రీనివాస్. రా అన్నయ్య, చాలా రోజులైంది నిన్ను చూసి అంటూ లోపలికి ఆహ్వానించింది. శ్రీనివాస్ చేతిలో బట్టల కవరు చూడగానే చిన్న ఆశ, ఏదైనా గిఫ్ట్ తెచ్చాడేమోనని. అయినా చిన్న అనుమానం. ఒకటి రెండుసార్లు వాడు ఏదో సర్ది చెప్పబోతే తను వారించి మాట్లాడడం మానేసింది. అతను వస్తూనే నీకు పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా అంటూ కవర్లోంచి చీర తీసిచ్చాడు. అది చూడగానే ఆమె చిన్నపిల్లలా సంతోషపడింది. Thanks అన్నయ్య, ఈరోజు ఇక్కడే భోంచేసి వెళ్ళాలి అంది. పిల్లలు ఫోన్ చేశారా సుశీల అని అడిగాడు శ్రీనివాస్.
లేదన్నయ్యా, ప్రతి సంవత్సరం నా పుట్టినరోజుకి ఇద్దరూ ఏదో ఒక గిఫ్ట్ పంపిస్తూనే ఉండేవారు. పొరుగురులో చదువుతున్నప్పుడు, ఉద్యోగం చేస్తున్నప్పుడు, ఆఖరికి అమెరికా వెళ్ళాక కూడా. ఇదిగో మీ బావ పోయి పిల్లల మీద వాలాడో ఏమిటో వాళ్ళు కూడా నన్ను పట్టించుకోవడం మానేశారు అంది కళ్ళు తుడుచుకుంటూ. బావ పోయాక వాళ్ళ మీద వాలటం కాదమ్మా, ఉన్నప్పుడే వాలాడు, ఇప్పుడు వాలడానికి లేకుండా పోయాడు అన్నాడు శ్రీనివాస్. అర్థం కానట్టు చూసింది సుశీల. నీ కొడుకులిద్దరూ ప్రతి ఏటా క్రమం తప్పకుండా నీకు బర్త్డే విషెస్ చెప్పటం, గిఫ్ట్ పంపటం వెనక మీ ఆయన కష్టం నాకు తెలుసమ్మా అన్నాడు అతను బాధగా. అంటే అనుమానంగా అడిగింది సుశీల. వాడే గిఫ్టులు కొని పిల్లలకిచ్చి నీకు ఇవ్వమని చెప్పేవాడు. వాళ్ళ హడావిడిలో వాళ్ళు ఉండి ఒక్కోసారి విసుక్కునేవాళ్ళు. ఏంటి డాడీ ఇదంతా, నువ్వే ఇవ్వచ్చుగా అనేవాళ్ళు. దానికి వాడు, నేను ఇస్తే అది బాధ్యతరా, మీరిస్తే ప్రేమ, మీ అమ్మకి నేను ఇవ్వటం కంటే మీరు ఇస్తేనే ఎక్కువ సంతోషం అనేవాడమ్మా. వాడు ఇదంతా చేసింది నువ్వు మారాలని కాదు, ఓ తల్లికి జరిగిన లోటు మరో తల్లికి జరగకూడదని. నీ కొడుకులు వ్యక్తపరిచినదంతా ప్రేమ కాదు, వాడు వ్యక్తపరచనంత మాత్రాన ప్రేమ లేదని కాదు. ఆ అనారోగ్యంలో కూడా పిల్లలతో మీ అమ్మ ఒట్టి బోలా మనిషి, జాగ్రత్తగా చూసుకోండిరా అని చెప్పేవాడు. తను పోతే పిల్లలు పట్టించుకోరేమో అని ప్రతి ఏడు నీ పుట్టినరోజు గిఫ్ట్ అందజేయమని నాకు పురమాయించాడు. నువ్వు మాత్రం ఎప్పుడూ వాడి గురించి ఆలోచించలేదు. వాడు కూడా నీకోసమే బతకాలి అన్నట్టు ఉండేదానివి. నువ్వే గొప్ప, అందరూ నిన్ను గుర్తించాలి, నిన్నే పొగడాలి. సైకాలజీలో దీన్నేమంటారో తెలుసా? Narcissistic personality disorder. ఇది ఒక సమస్య. దీనివల్ల ఇతరులు బాధపడతారు అన్న విషయం కూడా నీకు తెలీదు. చెప్పడానికి ట్రై చేస్తే వినవు. దీనివల్ల నువ్వు ఆనందంగా సాధించింది ఏమీ లేదు. నువ్వు అతని తల్లికి గోరంత చెయ్యనివ్వకపోయినా నిన్ను నెత్తిన పెట్టుకునే చూసుకున్నాడు. నీకు మాత్రం సౌమ్యంగా ఉండేవాడన్నా, కొడుకు ఇబ్బంది పడకూడదని నోరెత్తని ఆవిడన్నా ఎప్పుడూ లోకువే. ఇవేవీ నీకు చెప్పొద్దన్నాడు వాడు. కానీ ఇప్పుడు కూడా నువ్వు వాడి మీద నిందలు వేస్తుంటే ఉండబట్టలేక చెప్పానమ్మా. ఉంటాను తల్లి అంటూ భోజనానికి ఉండమన్నా విన్ వినకుండా టీ మాత్రం తాగి వెళ్ళిపోయాడు శ్రీనివాస్. అతను వెళ్ళాక సుశీల సోఫాలో కూలబడి భర్త ఫోటో కేసి చూసింది. ప్రసాద్ నవ్వుతున్నాడు. అతని నవ్వు తెల్లగా ఉంది. అయితే అది పౌర్ణమి చంద్రుడు వెదజల్లిన వెన్నెలలా లేదు. నిలువెత్తు దుఃఖాన్ని పూడ్చిపెట్టిన పాలరాతి ఫలకంలా ఉంది. బతుకున్నప్పుడు చాలాసార్లు లోలోపల ఏడ్చే ఉంటాడు. అతని తల్లికి చీర కొనాలంటే తను గీసి గీసి డబ్బులు ఇచ్చినప్పుడు ఏడ్చే ఉంటాడు. నాలుగు రోజులు ఉందామని కొడుకు ఇంటికి వచ్చిన అత్తగారు ఉదయాన్నే ఎదురుపడినందుకు తను విసుక్కుంటే తన వెనకే ఉండిపోయి ఏమీ అనలేక అతను ఏడ్చే ఉంటాడు.
తల్లికి జత గాజులు చేయిస్తానంటే ఎక్కడ ఆవిడ తదనంతరం దగ్గర చుట్టాల్లో ఆవిడ పిల్లలకి ఇచ్చేస్తుందేమో అని తను పేచీ పెట్టి మరీ ఆపినప్పుడు అతను ఏడ్చే ఉంటాడు. మొక్కజొన్న పొత్తుని కుంపట్లో కాల్చినట్టు తను అతన్ని కాల్చుకు తింటుంటే ఏమీ చేయలేక నిస్సహాయంగా ఏడ్చే ఉంటాడు. సుశీల గుండెల్లోంచి దుఃఖం తన్నుకొచ్చింది. వెక్కి వెక్కి ఏడ్చింది. మనసులోని చీకటిని కడిగేసేలా ఏడ్చింది. ఓ నిర్ణయానికి వచ్చాక ఆ రాత్రి ఆమె ప్రశాంతంగా పడుకుంది. గత కొద్ది రోజులుగా పోస్తున్న నీరు పుణ్యమా అని ఇంటి ముందు ఎండిపోయిన వేప చెట్టు మళ్ళీ చిగుర్లు పెట్టింది. ఎందుకమ్మా నాకు ఈ వయసులో పుట్టినరోజు హడావిడి? ఇంతింత ఖరీదు పెట్టి చీరలు, పైగా విమానంలో కాశీ ప్రయాణం ప్రోగ్రాం ఒకటి పెట్టావు. ఇంత ఖర్చు దేనికిప్పుడు? మొహమాటంగా అడిగింది శిరీష. సుశీల నవ్వి ముడతలు పడ్డ అత్తగారి చేతిని తన చేతిలోకి తీసుకుంది. ఆ స్పర్శలో కొడుకుని తడుముకుంది శిరీష. ఫోటోలో ప్రసాద్ నవ్వుతున్నాడు. ఆ నవ్వు కిటికీలోంచి పడే వెన్నెలలా చల్లగా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.